Hi hello Sandhya T V YouTube ప్రేక్షకులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. నన్ను ఎంతగానో ఆదరిస్తూ నా వీడియోలకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు మనమున్నాం భారత రాజ్యాంగంలోని భారత రాజకీయ వ్యవస్థ లక్ష్యాలు లక్ష్యాలు స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రతత్వం రాజ్యాంగం ఆమోదించబడింది, అమలులోకి వచ్చింది ఈరోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. అందుకు గల కారణం సంపూర్ణ స్వరాజ్య సంపూర్ణ స్వరాజ్య అనే తీర్మానాన్ని జవహర్లాల్ నెహ్రూ సంపూర్ణ స్వరాజ్యం అనే తీర్మానాన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిన జవహర్ కాంగ్రెస్ మహాసభలో ప్రవేశపెట్టారు. సంపూర్ణ స్వరాజ్యం అనే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పైలో అమలులోకి వచ్చింది. అందుకు జనవరి ఇరవై ఆరును గణతంత్ర దినోత్సవంగా పేర్కొన్నారు. భారత రాజ్యాంగమునకు పట్టిన సమయం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. దాదాపు మూడు సంవత్సరాలు రాజ్యాంగ రచనకు రాజ్యాంగ పరిషత్తు అరవై నాలుగు లక్షల రూపాయలను ఖర్చు చేసింది. రాజ్యాంగ పరిషత్తు చివరి సమావేశం జరిగింది జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై. ఈరోజే రాజ్యాంగ పరిషత్ జాతీయ గీతాన్ని గేయాన్ని ఆమోదించింది. ఈరోజే తొలి రాష్ట్రపతిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్ర పరిషత్ చేత ఎన్నుకోబడ్డాడు. రాజ్యాంగ ప్రవేశిక చట్టం చట్టబద్ధం లేదు. కోర్టుల ద్వారా అమల్లోకి అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం ప్రారంభం ప్రవేశిక కాకుండా మూడు వందల తొంభై ఐదు నిబంధనలు, మొత్తం నిబంధనల సంఖ్య నాలుగు వందల నలభై ఐదు, పన్నెండు షెడ్యూలు, ఇరవై రెండు భాగాలుగా ఉంది. మొత్తం భాగాల సంఖ్య ఇరవై నాలుగు. భారత రాజ్యాంగం చిహ్నం ఏనుగు. హెచ్వి కా కావత్ అనే రాజ్యాంగ పరిషత్ సభ్యుడు భారత రాజ్యాంగాన్ని ఇంద్రుని ఏనుగైన ఐరావతం వలె కలదని పేర్కొన్నాడు. ఐరావ్ ఐవార్ ఏజెన్సీ భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలో రాజ్యాంగాలకల్లా దీర్ఘమైన సువిస్తృతమైన రాజ్యాంగం అని పేర్కొన్నాడు. షెడ్యూల్ పరిస్థితులు అనగా అనుబంధము ఒక నిబంధనకు కానీ సవరణ చట్టానికి గాను విస్తృతమైన వివరాలు ఇచ్చి షెడ్యూలు.
మొదటి షెడ్యూలు మొదటి భారతదేశ భాగంగా పరిధి గురించి తెలి తెలుపును. అనగా భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల ఏడు కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలుపును. రెండవ షెడ్యూలు రాజ్యాంగ ఉన్నత పదవులు జీతభత్యాలను గురించి తెలుపును. రాజ్యాంగ ఉన్నత పదవులు అనగా రాష్ట్రపతి, రాష్ట్ర గవర్నర్, లోక్సభ విధానం సభ స్పీకరు, డిప్యూటీ స్పీకరు, విధాన పరిషత్ chairman, Rajya Sabha, supreme court, high court ప్రధాన న్యాయమూర్తులు. మూడవ షెడ్యూలు రాజ్యాంగం ఉన్నత చదువులు, ఉన్నత పదవులు మరియు ఇతరులు పదవి ప్రమాణ స్వీకారం గురించి తెలుపును. ఇతరులు అనగా ప్రధాని ప్రధాని కేంద్ర మంత్రి, మంత్రిమండలి, పార్లమెంటు సభ్యులు, పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు, ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి, రాష్ట్ర మంత్రిమండలి, విధానం సభ, విధానం పరిషత్ సభ్యులు, విధాన పరిషత్కు పోటీ చేయు అభ్యర్థులు. నాలుగవ షెడ్యూలు రాజ్యసభలో రాష్ట్రాలకు, కేంద్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేటాయించిన సీట్లు వివరములు. ఐదవ schedule S C S T administration in India. ఆరవ schedule S T administration in India four states Assam, Meghalaya, Mizoram, Tripura. ఈ నోట్ చేసుకోవాల్సిన విషయం. ఈ షెడ్యూల్ నందు డబ్ల్యూబి డ్రిగ్లింగ్ గోర్ఖా హిల్ కౌన్సిల్కు చేర్చాల్సి ప్రతిపాదన చేస్తాడు. ఏడవ షెడ్యూలు కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార జాబితా. కేంద్ర జాబితా ప్రారంభం తొంభై ఏడు, ప్రస్తుతం తొంభై తొమ్మిది. రాష్ట్ర జాబితా ప్రారంభం అరవై ఆరు, ప్రస్తుతం అరవై ఒకటి. ఉమ్మడి రాజ్య జాబితా ప్రారంభం నలభై ఏడు, ప్రస్తుతం యాభై రెండు. ఎనిమిదవ షెడ్యూలు అధికార భాషలు. రాజ్యాంగ ప్రారంభంలోని అధికార భాషల సంఖ్య పద్నాలుగు, ప్రస్తుతం భాషల సంఖ్య ఇరవై రెండు. ఒకటి దక్షిణ భారతదేశంలోని ప్రధాన భాషలు తెలుగు. నాలుగు ఏపీ తెలుగు, తమిళనాడు తమిళం, కర్ణాటక కన్నడ, కేరళ మలయాళం. రెండవ భారతంలో రెండవ భారత్లో ప్రధాన భాషలు మూడు. ఒకటి సంస్కృతం, హిందీ, ఉర్దూ. మూడు ఏబి అస్సామీ.
Assamese Bengal Bengali, G K Gujarati, Kashmir P M O, Punjabi, Marathi, Oriya. నాలుగు పదహైదవ భాషగా సింధీని ఇరవై ఒకటవ రాజ్యాంగ సవరణం పం పదహారు వందల అరవై ఏడు ద్వారా గుర్తించింది. పదహారు కొనికి, పదిహేడు మణిపూర్, పద్దెనిమిది నేపాల్. డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది బోడో, ఇరవై డిగ్రీ, ఇరవై ఒకటి మైథిలి, ఇరవై రెండు సంతాని. తొంభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల ఇరవై మూడు. తొమ్మిదవ షెడ్యూలు భూ సంస్కరణలు మరియు జమీందారీ విధానం రద్దు. ఈ షెడ్యూలు రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం రాజ్యాంగంలో చేర్చారు. రెండు వేల ఆరుకు ఈ షెడ్యూల్పై న్యాయ సమీక్ష అధికారం వచ్చింది, వర్తించదు. అయితే ప్రస్తుతం సుప్రీంకోర్టు అనుసరించి ఈ షెడ్యూల్పై కూడా న్యాయ సమీక్ష అధికారం వస్తుంది. దీన్ని రాజీవ్ గాంధీ ప్రభుత్వం యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రకారం రాజ్యాంగంలో చేర్చారు. ప్రస్తుతం ఈ చట్టం అనుసరించి టూ బై త్రీ రెండు బై మూడు వంతు సభ్యులు ఒకే పార్టీని ఫిరాయించిన మెడలో ఫిరాయించిన ఎడల ఈ చట్టం ప్రకారం వారి వారికి వర్తించదు. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అనుసరించి వారి అర్హతను నిర్ణయించే అధికారం విధాన సభలలో స్పీకర్కు, రాజ్యసభ విధానం సభ్యులలో చైర్మన్కు ఉంటుంది. పదకొండవ షెడ్యూలు పంచాయతీరాజ్ అధికార విధులు. విపి నరసింహారావు ప్రభుత్వం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం రాజ్యాంగంలో చేర్చింది. పన్నెండవ షెడ్యూలు పట్టణ ప్రభుత్వ అధికారులు విధ విధులు. విపి నరసింహారావు ప్రభుత్వం డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు రాబోతుంది Sandhya T V Telugu YouTube channel. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సరికొత్త మిగతా రాజ్యాంగ సమాచారంతో మీ ముందుకు రాబోతున్నాం. అంతవరకు సెలవు. జై భీమ్.